డబ్బు మనిషి జీవితంలో చాలా ముఖ్యమైనది. డబ్బు లేకపోతే కష్టాలు వస్తాయి, జీవితం కాస్త నడవడం కష్టమవుతుంది. కానీ డబ్బు పోతే తిరిగి సంపాదించవచ్చు. ఆరోగ్యం చెడిపోతే కూడా శ్రద్ధతో వైద్యం తీసుకుంటే తిరిగి బాగుపడవచ్చు. కానీ ఒక్కసారి మన నైతిక విలువలు, మన మనస్సు, నీతి, మన ఆత్మ గౌరవం పోతే అది తిరిగి సంపాదించడం చాలా కష్టం. నిజాయితీగా జీవించడం అంటే కేవలం సత్యం చెప్పడమే కాదు, మన ఆలోచనల్లో, మన ప్రవర్తనల్లో, మన నిర్ణయాల్లో నీతి ఉండాలి. ఎంత డబ్బు సంపాదించినా, ఎంత పెద్ద స్థాయి సాధించినా నీతిని కోల్పోతే మనిషి విలువ కోల్పోతాడు. నైతిక విలువలు ఉన్నప్పుడు మాత్రమే మనుషులు మనపై నమ్మకం పెడతారు. నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే మనం గౌరవం పొందుతాం. ఆ గౌరవం డబ్బుతో కొనలేం, అధికారంతో పొందలేం. డబ్బు పోతే సంపాదించవచ్చు, ఆరోగ్యం చెడిపోతే సరి చేసుకోవచ్చు. కానీ నీతి కోల్పోతే మనిషిగా మన జీవితం విలువ లేకుండా పోతుంది. అందుకే నీతిని కాపాడుకో, అది మనిషికి ఉన్న అతిపెద్ద సంపద.